Hi friends, welcome to my channel. చూడండి, ఈ మధ్య నన్ను ర్యాండమ్గా అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, ఒక ఫోటోకి మనం అంటే ఫోటోషాప్లో చూడొచ్చు, వీటిలో చూస్తే ఎడిటింగ్ ద్వారా ఏంటంటే కొన్ని ఎడిట్ చేయొచ్చు. బట్ చాలామంది అడుగుతున్నది ఏంటంటే క్లాత్స్ Remove చేయొచ్చు, ఆ బట్టలు తీసేయొచ్చు, అలా ఇలా అని చెప్పి చాలా చండాలంగా అడుగుతున్నారు. చూడండి, అలా మనం చేయటానికి అని చెప్పి ప్లే స్టోర్లో మనకి చాలా యాప్సే కనిపిస్తాయి. చూడండి, బాడీ స్కానర్లు అని చెప్పి, ఎక్స్రే స్కానర్లని, ఇలాంటి చాలా యాప్స్ ఉన్నాయి. ఇవన్నీ చెత్త యాప్స్. వీటన్నిటిని మీరు ఇన్స్టాల్ చేసుకోమాకండి. ఎందుకంటారేమో, వీటిని ఇన్స్టాల్ చేసుకోవటం వల్ల మన మొబైల్ డ్యామేజ్ అవ్వడానికి చాలా వరకు చాయిస్ ఉంది. అలాగే హ్యాక్ అవ్వడానికి నైంటీ నైన్ పాయింట్ ఏంటంటే చాలా వరకు హ్యాక్ అవ్వడానికి మనకు చాయిస్ ఉంది. కాబట్టి ఇలాంటి ఫేక్ యాప్స్ని నమ్మబాకండి. అండ్ ఇది క్రైమ్ కూడా. మీరు ఇలాంటి పనులు చేయడం వల్ల మీరు చాలా వరకు సఫర్ అవ్వాల్సి ఉంటుంది. సో మీ మొబైల్ హ్యాక్ అయ్యి మీ దాంట్లో ఉన్న పర్సనల్ ఫొటోస్ అన్ని వాళ్ళ చేతుల్లోకి వెళ్ళి వాళ్ళు ఇలాంటివే చేయడానికి చాయిస్ ఉంది. కాబట్టి ఎప్పుడు కూడా చూడండి, ఈ బాడీ స్కానర్స్ కానీ అండ్ ఇలా క్లాత్స్ Remove చేయాలి అలా ఇలా అని చెప్పి ఎప్పుడు చెడుగా అయితే ఆలోచించకండి. నాకు తెలిసి దీన్ని మీకు ఖచ్చితంగా నచ్చుతుందని, నేను చెప్పే విషయం గుడ్ కాబట్టి మీకు నచ్చిద్దని అనుకుంటున్నాను. నన్ను సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ఇలా సపోర్ట్ చేసే పని అయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. అండ్ ఇలాంటి విషయాల జోలికైతే వెళ్ళకండి, ఇది క్రైమ్, కన్ఫామ్గా గుర్తుంచుకోండి. ఇలాంటి పనులు చేయకండి. Thank you so much. Have a nice day. Bye bye.